అదృష్టం మన చేతిలో ఉండదని, నియంత్రణలో ఉన్న విషయాల మీదే తాను దృష్టి పెడతానని రిషబ్ పంత్ చెప్తున్నాడు. మనకు నచ్చే పనులే చేస్తూ ఉండాలి. ఏ పని చేసినా ఆస్వాదిస్తూ చేయాలన్నాడు. మనం చేసే పని మీద 100% ఎఫర్ట్స్ పెట్టాలని పంత్ అంటున్నాడు. దక్షిణాఫ్రికా ఏతో జరిగిన తొలి అనధికారిక మ్యాచ్లో పంత్ దారుణంగా విఫలమయ్యాడు. 20 బంతుల్లోనే అవుటై అభిమానులను నిరాశపరిచాడు. కోల్కతా టెస్టులో రాణించాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. మొదటి టెస్టు నేపథ్యంలో పంత్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. గాయం తర్వాత మైదానంలోకి అడుగుపెట్టడం అనుకున్నంత సులువు కాదని అన్నాడు. ఆ దేవుడు ఎంతో దయగలవాడు. నన్ను ఎన్నోసార్లు ఆశీర్వదించాడు. ఈసారి కూడా కరుణించాడు. మైదానంలోకి తిరిగి రావడం పట్టలేని ఆనందంగా ఉంది. గాయం నుంచి కోలుకునే సమయంలో నా తల్లిదండ్రులు, సన్నిహితులు అందరూ మద్దతుగా నిలిచారు. వారికి ధన్యవాదాలు అని పంత్ చెప్పాడు. అదృష్టం మన చేతిలో ఉండదని, నియంత్రణలో ఉన్న విషయాలపైనే దృష్టి పెడతానని అన్నాడు. మనకు నచ్చిన పనులు చేస్తూ, ఆస్వాదిస్తూ 100% ఎఫర్ట్ పెట్టాలని సూచించాడు. అయితే దక్షిణాఫ్రికా ఏతో జరిగిన తొలి అనధికారిక మ్యాచ్లో పంత్ 20 బంతుల్లోనే అవుటై నిరాశపరిచాడు. కోల్కతా టెస్టులో రాణిస్తాడని అభిమానులు ఆశిస్తున్నారు.